వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోయే ముందు ఐప్యాక్ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకున్న విషయం మీ అందరికీ తెలుసు ఐప్యాక్ టీం సభ్యులతో ఏం చెప్పు అనే విషయంలో ఒక క్లారిటీ లేదు సాజ్ చాలా మందికి తెలిసింది ఏంటి అంటే ఒక నిమిషం వీడియో మీ అందరికీ తెలుసు ఆ నిమిషం వీడియో కంటే నిమిషం కంటే తక్కువ అది నిమిషం కంటే తక్కువ ఉన్నటువంటి చిన్న ఒక వీడియోని బయటకి రిలీజ్ చేశారు ఆ దాంట్లో ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు వచ్చాయి అంతకంటే ఎక్కువ ఈసారి ఎలక్షన్లో గెలవబోతూ ఉన్నాం దేశం మొత్తం వైపు చూడబోతూ ఉంది ప్రశాంత్ కిషోర్ కంటే ప్రశాంత్ కిషోర్ లేకపోయినా ప్రశాంత్ కిషోర్కి మీ అందరి వల్ల పేరు వచ్చింది ప్రశాంత్ కిషోర్ లేకపోయినా మీరు బాగా పనిచేశారు మీ వల్లే నేను గెలవబోతున్నాను అని ఐప్యాక్ కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఉన్న వీడియో ఒక్కటి మాత్రమే బయటకు వచ్చింది కానీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఉపన్యాసం బయటికి రాలేదు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క పైన ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి ఉంటే ఇరవై రెండు పార్లమెంటు స్థానాలకు పైగా గెలిచే పరిస్థితి ఉంటే ఆ మొత్తం వీడియోని బయటికి రిలీజ్ చేయొచ్చు కదా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అర్ధగంటైన ఉపన్యాసం ఇచ్చి ఉంటారు కదా ఆ అర్ధగంట ఉపన్యాసాన్ని బయటకు రిలీజ్ చేయొచ్చు కదా ఎందుకు రిలీజ్ చేయలేదు కేవలం నిమిషం కంటే తక్కువ ఉన్న ఆ చిన్న వీడియోని మాత్రమే ఎందుకు బయటకు వదిలారు అసలు ఏం చెప్పుంటే రైపా కార్యకర్త సమావేశంలో ఆ విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ఐప్యాక్ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎలాంటి కర్తవ్యాన్ని ఐప్యాక్ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అనే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా ఐప్యాక్ కార్యకర్తల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తన ఓటమిని అంగీకరించారు నేను ఓడిపోతున్నాను మనం ఓడిపోతున్నా వైసీపీ పార్టీ ఈసారి అధికారాన్ని కోల్పోతుంది అనే విషయాన్ని ఐప్యాక్ టీమ్తో జగన్మోహన్ రెడ్డి గారు షేర్ చేసుకున్నారు అది నాకు ఇంటెలిజెన్స్ వచ్చిన సర్వే ప్రకారం నూట పదిహేను స్థానాలతో కూటమి గెలవబోతుంది అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఐట్యాక్ ఐప్యాక్ టీం సభ్యులకు వివరించారంట కాకపోతే ఆయన చెప్పారంట ఈసారి నేను ఓడిపోవడానికి కారణం రాజధాని కట్టలేదనో ఉద్యోగాలు తేలేదనో కంపెనీలు తీసుకురావడము ఫెయిల్ అయ్యాననో ప్రతిపక్షాలు చేసే ప్రచారం మాత్రమే కాదు నా సొంత కుటుంబ సభ్యులు ప్రత్యేకించి షర్మిలా కడపలో ఎంపీగా పోటీ చేయటం ఆమె నాకు వ్యతిరేకంగా మాట్లాడటం సునీత నాకు వ్యతిరేకంగా ప్రచారం చేయటం వైఎస్ వివేక అచ్చకేసిని రాజకీయాల్లోకి తీసుకురావటం ప్ర చివరికి విజయము కూడా నా తల్లి కూడా నాకు వ్యతిరేకంగా షర్మిలాకు సపోర్ట్గా మాట్లాడటం ఏదైతే ఉందో ఆ ఫ్యాక్టర్స్ ప్రతిపక్షాలకు ఇచ్చాయి నా సొంత కుటుంబ సభ్యులు తిరుగుబాటి సార్ నన్ను ఓడించబోతుంది అది మెయిన్ ఫ్యాక్టర్గా పనిచేస్తుంది కాకపోతే కాకపోతే ఇవన్నీ ఈ ఎలక్షన్స్కి పనికొచ్చే అంశాలు మాత్రమే నా కుటుంబంలో తిరుగుబాటు షర్మిలా చెప్పిన మాటలు సునీత చెప్పిన మాటలు ఈ ఎలక్షన్స్కి పనికి వస్తాయి ఇవే మాటలు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పనికిరావు అప్పటికి కొత్త ఎజెండా కావాలి ఇప్పుడు నాకు వ్యతిరేకంగా చేసిన ప్రచారం అంతా నా కుటుంబం నాకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిందన్న విషయాన్ని ఈ ఎలక్షన్స్కి ఒక ఫ్యాక్టరీగా ఉంటుంది తప్ప ఈ ఫ్యాక్టరీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ పనిచేయదు కాబట్టి ఈసారి ఇప్పుడు కలిసి వచ్చినటువంటి చాలా అంశాలు నాకు వ్యతిరేకంగా పనిచేసిన చాలా అంశాలు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉండవు కాబట్టి మీరు ఇప్పటి వరకు నా కోసం ఎంత కసిగా పనిచేశారో ఎంత కసిగా సోషల్ మీడియాలో ఫైట్ చేశారో అంతే కసిగా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఫైట్ చేయాలి మనం కోల్పోతున్న అధికారాన్ని మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తిరిగి సంపాదించుకునే దానికోసం మీరు ప్రయత్నం చేయాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా వైసీపీ జెండా ఎగరేయాలి నేను ముఖ్యమంత్రి కావాలి దానికోసం మీరంతా ఇప్పటి నుంచే పని చేయాలి కాకపోతే మనం ఓడిపోతుందామన్న విషయాన్ని బయటకు పంపకుండా ఉండటం కోసం నేను ఒక నిమిషం వీడియోని రికార్డ్ చేసి బయటికి వదులుతాను ఆ వీడియోని మీరే ప్రమోట్ చేయాలి సోషల్ మీడియాలో బాగా వైరల్ చేయాలి నేను చాలా ధీమాగా ఉన్నా అని చెప్పాలి లేకపోతే ఇప్పటికే ప్రతిపక్షాలు స్టార్ట్ చేశాయి నేను లండన్ పారిపోతున్నానని వాస్తవంగా నా సొంత చెల్లియనటువంటి షర్మిలానే ఫస్ట్ ఈ విషయం మీద మాట్లాడారు నేను కేసుల కోసం భయపడి పారిపోతున్నా అంటూ మాట్లాడారు కానీ మీరు సోషల్ మీడియా ద్వారా కేవలం ఇది ఫ్యామిలీ ట్రిప్పు కేవలం సమ్మర్ ట్రిప్గానే దీన్ని చూసే రకంగా మీరు దీన్ని ప్రచారం చేయాలి అని చెప్పేసి కూడా ఐప్యాక్ టీం సభ్యులకి కర్తవ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పారంట అంటే ఒక రకంగా తన ఓటమిని ఐప్యాక్ టీం సభ్యులతో జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించారు నేను ఓడిపోతున్నాను మనం ఓడిపోతున్నాం వైసీపీ ఈసారి అధికారాన్ని కోల్పోతుంది అనే విషయాన్ని కరాఖండీగా ఐప్యాక్ టీం సభ్యులతో చెప్పారు తనకు వచ్చిన స్టేట్ ఇంటెలిజెన్స్ నివేదికని అలానే కేంద్రానికి వచ్చిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ నివేదిక నివేదికను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీం సభ్యులతో పంచుకున్నట్టు సమాచారం ఆయనకు వచ్చిన నివేదిక ప్రకారం నూట పదిహేను స్థానాల్లో వైసీపీ ఓడిపోతుంది అది నూట పదిహేను స్థానాల్లో కూటమి గెలవబోతూ ఉంది తర్వాత నూట ఇరవై ఐదు స్థానాల్లో కూటమి గెలవబోతుందని కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చింది అంటే నూట పదిహేను స్థానాలేమో స్టేట్ ఇంటెలిజెన్స్ నూట ఇరవై ఐదు స్థానాలు కేంద్రం కేంద్ర ఇంటెలిజెన్సు ఇచ్చిన రిపోర్ట్ను కూడా ఐప్యాక్ టీం సభ్యులకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారంట అంటే ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారు తన ఓటమిని ఐపాక్ టీం సభ్యులతో అంగీకరించినట్టు మనకు విశ్వసనీయంగా తెలుస్తోంది కాకపోతే తన ధీమాగానే ఉన్నట్టు ఎందుకంటే అని అంగీకరిస్తే లండన్ పారిపోతున్నారు అనేటువంటి విషయం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది అది రాజకీయంగా ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది రెండోది కార్యకర్తలు ఒక ధీమాని లేకుండా చేసే పని ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ధీమాగానే ఉన్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మే పదమూడున పోలింగ్ అయిపోయిన తర్వాత ఏ మీడియాతోనూ మాట్లాడలేదు ఎవరికి ఇంటర్వ్యూ లేదు ఆయన పాల్గొన్న ఒకే ఒక్క సమావేశం ఐప్యాక్ టీం సభ్యుల సమావేశం ఈవెన్ పార్టీ రివ్యూస్ కూడా పెద్ద ఎత్తున నేను చేయలేదు కేవలం ఐప్యాక్ టీంతో మాత్రమే సమావేశమయ్యారు అక్కడ మాత్రమే మాట్లాడారు ఆ రోజు ఆ సమావేశంలో మాట్లాడిన ఆ చిన్న వీడియో మాత్రమే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి వైరల్లో ఉంది ఇంకేది జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ ఇచ్చినట్టుగా నేను గెలవబోతున్నాను అని చెప్పినట్టుగా లేదు కేవలం ఆ ఒక్క చిన్న వీడియోలోనే మనం గెలవబోతున్నాం పోయినసారి కంటే ఎక్కువ గెలవబోతున్నాం గెలవబోతున్నామని చెప్పారు కానీ అది వాస్తవాలకు విరుద్ధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన నివేదికల ప్రకారం కూడా అది విరుద్ధంగానే ఉంది సో ఓటమి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికలక ముందే ఈ విషయం అర్థం కావటం వల్లే ఎన్నికలు సజావుగా జరుగుతాయనే నమ్మకం నాకు లేదు అనే చిన్న మాటని టీజర్ని జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు ఆ రోజు వైసీపీ అసహనానికి గురి కావడంలో దాడులకు పాల్పడటంలో దాడులు ఘర్షణలు చేయటంలో కూడా ఇదే కారణం పోలింగ్ శాతం పెరుగుతుంది తగ్గించాలి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి కసిగా ఓట్లేస్తున్నారు ఇది వైసీపీ వ్యతిరేక ఓట్ వ్యతిరేకతను చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గమనించిన తర్వాతే పోలింగ్ శాతాన్ని తగ్గించడం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరిగాయన్న విషయాన్ని కూడా ప్రతిపక్షాలు పాయింట్అవుట్ చేస్తున్నాయి ఎవరు దాడులు పాల్పడ్డారన్న విషయాన్ని ఈరోజు ఈసీ కేసులు చూస్తే మనకి అర్థమైపోతుంది సరే ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు తన ఓటమిని అంగీకరించారనేది మాత్రం అని చెప్పాలి ఐ ప్యాగ్ టీం సభ్యులతో నేను గెలవబోతున్నాననే విషయాన్నే మీరు ప్రచారం చేయాలి కానీ వాస్తవం మనం ఓడిపోబోతున్నాం కానీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇంతే కసిగా మీరు పనిచేయాలి మనతో ప్రశాంత్ కిషోర్ లేడు మీరు మాత్రమే నాతో ఉన్నారు మీరు మాత్రమే నా కుటుంబ సభ్యులు మీరంతా నా కోసం పనిచేయాలి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇదే సైన్యం కరెక్ట్ కట్టుగా పిడికలు బిగించి పనిచేయాలి మనం గెలిపించాలి వైసీపీ జెండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అనేటువంటి ఒక కర్తవ్యాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎమోషనల్గా వాళ్ళతో మాట్లాడుతూ తెలుసు కదా ఆయన ఎమోషనల్ తెలుసు కదా మనకి నా అవ్వ నా అక్క నా చెల్లి ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ అందరినీ నా అనుకుంటూ ఉంటారు కానీ నా అనుకునే వాళ్ళందరినీ బయట దోసేస్తూ ఉంటారు తెలుసు కదా మీ అందరికీ సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడారు ఐపాక్ టీం సభ్యులతో అనేటువంటి విషయం మాత్రం అది ఒక తీవ్రమైనటువంటి చర్చనీయాంశం ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఎన్నికల్లో ఓడిపోతున్నామని తెలియగానే టూ టూ ట్వంటీ నైన్ టార్గెట్ పెట్టుకున్నాడు చూసారా అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వాస్తవానికి ఈ ఎలక్షన్స్ పని కూడా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన మరుసటి రోజు నుంచే రెండు వేల ఇరవై నాలుగుకి ప్లాన్ చేసుకున్నాడు కాకపోతే ఏంటంటే వర్కౌట్ అంతే సొంత కుటుంబం తిరుగుబాటు చేయటం జనంలో వ్యతిరేకత రావటం ఇవన్నీ కారణాలిచ్చి ఆయనకి కలిసి రాలేదంతే ఆయన ఎంత ప్లాండ్గా ఉంటారు అంటానికి ఉదాహరణే ఇప్పటి నుంచే రెండు వేల ఇరవై తొమ్మిది ఆలోచించడం మొదలుపెట్టారు ఆయన ఓడిపోతారని అర్థమైన తర్వాత ఐప్యాక్ టీం సభ్యులకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీని గెలిపించడం మీద టాస్క్ ఇచ్చారు కాకపోతే ఆయన దూరదృష్టిని మనం అర్థం చేసుకోవాలి వాస్తవానికి పవన్ కళ్యాణ్ని లో నారా లోకేష్ని ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ప్రయత్నం చేశారు ఎందుకంటే ఏపీకి ఫ్యూచర్ లీడర్ వాళ్ళే అని తెలుసు తర్వాత తనకు విరోధులు ప్రత్యర్థులు రాజకీయ ప్రత్యర్థులు వాళ్ళే అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు కాకుండా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఎదిరిచ్చే అట్ట రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇప్పుడున్నంత యాక్టివ్గా ఉండలేరు కాబట్టి యాక్టివ్గా ఉండేది టీడీపీ తరపున నారా లోకేష్ జనసేన తరపున పవన్ కళ్యాణ్ కాబట్టి వాళ్ళకి రాజకీయ జీవితం లేకుండా చేయాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే ఓడించగలిగారో ఈసారి కూడా అలా ఓడిస్తే మీరే గెలవలేరు మీరు పార్టీని లీడ్ చే ఏం చేస్తారని ఒక ప్రచారాన్ని జనంలో తీసుకెళ్ళవచ్చు అందుకని వాళ్ళని ఓడించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా కృషి చేశారు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేశారు కానీ జనం ఈసారి వాళ్ళని గెలవ గెలిపించబోతున్నట్టు మాత్రం సర్వేలు చెప్తా ఉన్నాయి